శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక చక్కని నామముతో, అమ్మవారి యొక్క పవర్ఫుల్ నామముతో మీ ముందుకు వచ్చానండి. ఆ నామం ఏమిటి అనేది, ఏ సమయంలో జపించాలి, జపించటం వలన మనకి కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. దానివలన మనలాంటి వాళ్ళకి ఇంకెంతమందికో మంచి జరగాలని కోరుకుంటూ లైక్ చేయండి. ఇప్పుడైతే మనం ఎలాంటి నామంతో పిలవాలి అమ్మవారిని, మనం పిలవటం వలన మనకి కలిగే ప్రయోజనం ఏమిటి అనేది తెలుసుకుందామండి. అయితే ఇప్పుడు చెప్పబోయేది వారాహి అమ్మవారి నామం. అమ్మవారిని ఈ యొక్క నామముతో పిలిచినట్లయితే కనుక మీ ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదనమాట. ధనధాన్యాలకి లోటు ఉండదు. అందం, ఐశ్వర్యం అనేది అభివృద్ధి చెందటంలో ఈ ఒక్క మంత్రానికి సాటి లేదండి. అంత శక్తివంతమైనటువంటి నామం, మంత్రం కాదండి, ఇది నామం, అమ్మవారి యొక్క నామం. అయితే మీరు ఈ నామాన్ని మిడ్ నైట్ అంటే రాత్రి రెండు గంటలు, పదకొండు గంటలు దాటిన తర్వాత రెండు గంటలు అలాంటి సమయంలో జపించటం వలన ఎక్కువ ఫలితాలు అనేవి ఉంటాయి. మంచి చాలా అంటే చాలా వరకు ఆ సమయంలో జపించటం వల్లనే మన కోరిక ఫలిస్తుంది. ఎందుకు అంటే కనుక వారాహి అమ్మవారి యొక్క మంత్రాలనేవి కూడా మనం ఇంతకుముందు వీడియోలో జపించినప్పుడు రాత్రి వేళలా జపించండి అని చెప్పుకున్నాము. అమ్మవారు రాత్రి వేళల ఎక్కువగా పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి ఆ సమయంలో జపించటం వలన మన కోరిక అనేది త్వరగా ఫలిస్తుంది. అందువలన అలా చెప్పటం జరిగింది. ఇప్పుడు చెప్పబోయేటువంటి నామాన్ని కూడా మీరు రాత్రి వేళనే జపించాలి. అయితే ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా జపించాల్సి ఉంటుందండి. ఇరవై ఒక్క రోజుల పాటు కానీ చేయగలము అనుకున్న వారు నలభై ఒక్క రోజుల పాటు కానీ ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అలాగే మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, మీకు జీవితంలో తీరని సమస్య అంటే తీరని కోరిక ఉన్నా కానీ, మీ అందం గురించి కానీ ఐశ్వర్యం గురించి కానీ ఎలాంటిదైనా కూడా ఈ యొక్క అమ్మవారి నామంతో ఖచ్చితంగా తీరుతాయి. మనం ఆ తల్లి నామాన్ని పిలిచిన వెంటనే మనకి అమ్మ దర్శనమిస్తుంది, మన కోరికని తీరుస్తుంది.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే కనుక స్క్రీన్ పైన ఆ మంత్రం ఏమిటి, అదే అమ్మవారి యొక్క నామం ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా ఇస్తాను, చదివి వినిపిస్తాను కూడా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను అనుకోవద్దండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి, నేను వెంటనే వీలైనంత వరకు రిప్లై ఇస్తాను. మన్ నామం వచ్చేసి సౌజన్య రూప వారాహి. సౌజన్య రూప వారాహి అమ్మవారి యొక్క శక్తివంతమైన నామం. అమ్మవారిని ఈ పేరుతో పిలిచిన వెంటనే పరుగున వచ్చి మన కోరిక అనేది తీరుస్తారు. ధనంలోనూ ఐశ్వర్యంలోనూ దేనిలోనైనా సరే మనకి లోటు లేకుండా ఆ తల్లి చూసుకుంటుంది. Thanks for watching this video అండి. స్వస్తి.